నిరాహార దీక్ష కు మేము బహుజన్ సమాజ్ పార్టీగా మద్దతు తెలుపుతున్నాము. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దారణం గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదములు. అదేవిధంగా ఆదోని జిల్లాతో పాటు పెద్దారణంని రెవెన్యూ డివిజన్ రెవెన్యూ మండలంగా కూడా ప్రకటించాలనేసి అందరి ఒక ఉద్దేశము. దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం వెంటనే ఆదోని జిల్లాని ప్రకటించాలి. అదే అదేవిధంగా పెద్దారణమును రెవెన్యూ మండలంగా ప్రకటించాలనేసి ఈరోజు తీసుకున్నటువంటి నిరా రిలే నిరాహార దీక్ష. ఇందులో భాగంగా మనమందరము ప్రతి ఒక్కరూ గమనించవలసింది ఏంటంటే, ఆదోని జిల్లా అయితేనే ఆదోని ప్రాంతంలో ప్రజలందరికీ మేలు జరుగుతుంది. అది ఎలాంటి మేలు అంటే, భూ సమస్యలు అయితే కలెక్టర్ ఆఫీసులో పరిష్కారం అవుతాయి, గొడవల సమస్యలు అయితే ఎస్పీ ఆఫీసులో పరిష్కారం అవుతాయి. మనకి S P office, collector office Adoni నుండి తీసుకున్నట్లయితే మనకి దాదాపుగా నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. మనము ప్రయాణం చేయడానికే కాలాతీతం అవుతుంది. అక్కడికి వెళ్ళినాక ఎస్పీ గారిని కానీ కలెక్టర్ గారిని కానీ కలిసి మన సమస్యలు పరిష్కారం చేసుకోవాలంటే చాలా చాలా కష్టతరమైనటువంటిది. అలాంటి సమస్య పరిష్కారం కోసం ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలనేసి ఈ రిలే నిరాహార దీక్షకి బహుజన్ సమాజ్ పార్టీగా మేము మద్దతు తెలుపుతున్నాం. ఎప్పుడైనా కానీ ఆదోని జిల్లా ఏర్పాటు చేసే ఉద్యమంలో చేయాలని చేసే ఏ ఉద్యమంలో అయినా మేము ముందుంటామనేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. కంపల్సరిగా మేము కూడా గత కొన్ని రోజులు ముందుగానే అనుకున్నాం, మేము కూడా ఇక్కడ దీక్ష చేయాలని అనుకున్నాము. ఈ దీక్ష ఏంటంటే మేము అన్ని ఐదు నియోజకవర్గాల్లో రోజు ఒక రోజు దీక్ష చేయాలని అనుకున్నాము. కానీ కొన్ని కారణాల వల్ల కొంచెం పెండింగ్ పోస్ట్పోన్ చేయడం జరిగింది. అయితే తప్పకుండా ఐదు నియోజకవర్గాల్లోన మేము ఇలాంటి ఉద్యమాన్ని నడపడానికి, రిలే నిరాహార దీక్షలు నడపడానికి మేము ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము. తొందరలో ఆదోని జిల్లా కోసం బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రిలే రిలే నిరాహార దీక్షలు ఐదు నియోజకవర్గాల్లో ఏర్పాటు చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ జై భీమ్, జై భారత్.